అనేక ప్రజారంజక పథకాలలో ప్రపంచదేశాలకుఆదర్శంగానిలిచిన ప్రధానమంత్రినరేంద్ర మోడీ గొప్ప దార్శకులని బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు మాజీ జడ్పీటీసీ సభ్యులు పులిచెర్ల వెంకటనారాయణ రెడ్డి అన్నారు. వింజమూరు మండలంలోని చాకలికొండ గ్రామంలో మండల పరిషత్ అభివృద్ధి అధికారి రాజేష్ బాబు, మండల ఈఓపీఆర్డి కామేశ్వరరావు, కార్యాలయం ఏవో మురళి అధ్యక్షతన వికసిత్ భారత్ సంకల్ప యాత్రలో భాగంగా బీజేపీ నేతలు ముఖ్య అతిథులుగా హాజరై ప్రసంగించారు. ప్రధాని నరేంద్ర మోడీ ప్రజల అభ్యున్నతి లక్ష్యంగా అమలుపరుస్తున్న సంక్షేమ పథకాల గురించి బీజేపీ నేతలు ప్రజలకు వివరించారు. అనంతరం మహిళలకు గ్యాస్ కనెక్షన్లకు సంబంధించిన పత్రాలు మరియు మెటీరియల్ను అందజేశారు. ఈ కార్యక్రమంలో వింజమూరు మండల భారతీయ జనతా పార్టీ కన్వీనర్ డేగా మధు యాదవ్, బీజేపీ ఉదయగిరి నియోజకవర్గం ఇన్ఛార్జి కదిరి వెంకటరంగారావు, స్థానిక గ్రామ సచివాలయం కార్యదర్శి బంకా శ్రీనివాసులు రెడ్డి, ఎంపీటీసీ సభ్యులు డేగా వంశీ, బీజేపీ మండల ప్రధాన కార్యదర్శి మెంటా రమేష్, ప్రభుత్వ వైద్యాధికారి doctor Muralidhar, society bank manager Ramanarayana, C E O Mekala Ramanaiah, Shubhodaya Indian gas agency proprietor Sudhakar, Indian gas కార్యాలయం ప్రతినిధి సల్మాన్, సర్పంచ్ ఉప్పిరెట్ల సుబ్బలక్ష్మీదేవి, వైద్యారోగ్య శాఖ ప్రతినిధులు ఝాన్సీ, వెంకటరెడ్డి, గిరికుమారి, వెంకటేశ్వర్లు తదితరులతో పాటు పలు ప్రభుత్వ విభాగాలకు చెందిన అధికారులు మరియు సిబ్బంది పాల్గొన్నారు.
జాగ్రత్తగా వాడుకోవాలమ్మా. Sudhakar గారు చెప్పినట్టు ఆ జాగ్రత్తలన్నీ పాటించాలి. మీరు ఆన్ చేసి బయటికి పోయి మాట్లాడుకోకూడదు.
వివిధ డిపార్ట్మెంట్లు వారి కార్యవర్గము, సాకలకొండ ప్రజలకందరికీ కూడా నమస్కారాలు. నేను మాజీ జడ్పీటీసీగా మీకు అందరికీ సుపరిచితున్నే. సాకలకొండ గ్రామానికి పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి వస్తానే ఉన్నా నేను కూడా. సాకలకొండ గ్రామ ప్రజలు కానీ రైతులు కానీ చాలా అవేర్నెస్ ఉన్నవాళ్ళు, చాలా ముందు చూపు ఉండి మంచి పరిజ్ఞానం ఉన్నటువంటి ప్రజలుగా మండలంలో ఒక గుర్తింపు ఉంది. కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమం వికసిత్ భారత్ కార్యక్రమం సందర్భంగా మీ గ్రామానికి రావడం జరిగింది. ఈ వికసిత్ కార్యక్రమము వాస్తవానికి నిన్న బుక్కాపురంలో జరిగింది. నేను వెళ్ళే బుక్కాపురంలో, కృష్ణపురంలో కూడా జరిగింది. చాలా బాగా జరిగింది. ఈ వికసిత్ భారత్ ప్రోగ్రాంలో మమ్మల్ని భారతీయ జనతా పార్టీ జిల్లా రాష్ట్ర శాఖ కేంద్ర కమిటీ నుంచి మాకు ఇచ్చిన ఆదేశాల మేరకు మేము కూడా ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయమనేటువంటి అంశం ఏదైతే ఉందో దాని ప్రకారం వచ్చాం మేము. అంతేగాని ఇది కేవలం అధికారిక కార్యక్రమం. అధికారులు వివిధ డిపార్ట్మెంట్ల వాళ్ళు ఆయా డిపార్ట్మెంట్లకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ఉపాధులు, మేళ్ళు లేదా సంక్షేమ కార్యక్రమాలు ఇవన్నీ కూడా వాళ్ళు వాళ్ళు చెప్పాలన్నమాట ఈ కార్యక్రమంలో. దీనికి గాను నాబార్డు వాళ్ళు ఒక వెహికల్ కూడా ఏర్పాటు చేసి అలా హెడ్ ఎండి గారు రవి సింగ్ రవి సింగ్ గారు అని బాగా ఏర్పాటు చేశాడు. మన జిల్లాలో చాలా వెహికల్స్ ఏర్పాటు చేశాడు. వారు గ్రామ గ్రామానికి వెళ్ళి ఆయా మండల స్థాయిలో పంచాయతీకి హెడ్ క్వార్టర్స్లో ఈ డిపార్ట్మెంట్ వారీగా నిన్నైతే దాదాపు పంచాయతీరాజ్ డిపార్ట్మెంటు, అగ్రికల్చర్ డిపార్ట్మెంటు, పశుసంవర్ధక శాఖ డిపార్ట్మెంటు, హెల్త్ డిపార్ట్మెంటు, ఆర్డబ్ల్యూఎస్ మంచినీటి శాఖకు సంబంధించిన డిపార్ట్మెంటు, అదేవిధంగా ఈ మిగతా అన్ని శాఖలు, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంటు, అంగన్వాడీ డిపార్ట్మెంటు, పనికాహార ఉపాధి పథకం డిపార్ట్మెంటు, ఇవందరూ కూడా వారి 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 నివేదికల్లో ఏ మేరకు కేంద్ర ప్రభుత్వ నిధులు వస్తున్నాయి, కేంద్ర ప్రభుత్వ సహాయ సహకారాలు ఏ విధంగా పంచాయతీకి ఉన్నాయి, ప్రజలకు ఉన్నాయి అన్నటువంటి బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. నాకు చాలా బాగా నచ్చింది. ఈ ఉద్దేశం కూడా ప్రజాప్రతినిధులుగా పార్టీ పరంగా మేం చెప్తే ప్రజలకి పూర్తిగా అర్థం కాదన్నట్టు అసలు ఏ ఏ డిపార్ట్మెంట్ ద్వారా అధికారులు ఆయా ఉపాధులు కేంద్ర ప్రభుత్వ నిధుల ద్వారా జరుగుతున్నాయో, పనులు జరుగుతున్నాయో వాటి గురించి ఆ ప్రభుత్వ శాఖల అధికారుల చేత ప్రజలకి చెప్పించి వాటన్నిటిని కూడా సక్రమంగా ఉపయోగించుకునేటట్టుగా కూడా చెప్పి చెప్పించి వాటి లబ్ధిని వాళ్ళు పొంది వాళ్ళ జీవన విధానాన్ని, ఆర్థిక స్వావలంబాన్ని కలిగి కొంచెం పెంచుకోవాల, మన ఆర్థిక వనరులను పెంచుకొని మన యొక్క జీవన విధానాన్ని మెరుగుపరుచుకునే దానికోసంగా ఉపయోగపడాలన్నదే ఈ ఉద్దేశం. ప్రధానమంత్రి మోడీ గారు ఆయన రెండు వేల పద్నాలుగులో మామూలుగా ప్రధానమంత్రి అయినప్పటి నుంచి కూడా దేశ ప్రజల గురించి, అదేవిధంగా దేశ రక్షణ గురించి, దేశ గౌరవం గురించి ఈరోజు ఈ మూడు విషయాలు చెప్పాల్సి వస్తే అనర్గళంగా ఆయన అహర్నిశలు కృషి చేసి ఈ దేశ ప్రజల కోసం, ప్రజల భద్రత కోసం, ప్రజల సంక్షేమం కోసం, ప్రజల అభివృద్ధి కోసం, అదేవిధంగా భద్రత కోసం అన్నప్పుడు చూస్తే భారతదేశం ఈరోజు ప్రపంచ దేశాలకు ధీటుగా, శత్రు దేశాలకు భయం కల్పించే విధంగా మన యొక్క రక్షణ వ్యవస్థను మెరుగుపరచుకోవడం జరిగింది. ఆత్మనిర్భర పథకం ఇప్పుడే మన వంశీ గారు చెప్పినటువంటి దీనిలో ఎన్నో ఈ మన రక్షణకు సంబంధించినటువంటి ఈ ఆర్డినెన్స్ శాఖలో డిఫెన్స్ శాఖలో చాలా మార్పులు చేసుకొచ్చారు. అతి పెద్ద దేశమైనటువంటి చైనా దేశమే మనల్ని గురించి మనతో యుద్ధం చేయాల్సి వస్తే ఆలోచన చేసేటువంటి పరిస్థితికి తీసుకొచ్చినటువంటి విధానం మనం చూసాం. అదేవిధంగా మిత్రులారా, ఈరోజు చెప్పాల్సి వస్తే ముఖ్యంగా ఈ పథకాలన్నీ కూడా డిపార్ట్మెంట్ వాళ్ళే చెప్పాలా. కాకపోతే నేను కొత్తగా ఒక పథకం ఈ మధ్య కాలంలో మనకి మనకి మెట్ట ప్రాంతానికి బాగా తుఫాను వచ్చిందని అన్నా కూడా ఇప్పుడు నేను మన రైతులను అడిగితే సాగరకొండ చెరువులో పదిహేను రోజులు మాత్రమే నీళ్ళు వచ్చినాయని చెప్పి అన్నారు. నిజమేనా? పదిహేను రోజులు మాత్రమే నీళ్ళు వచ్చినాయి ఇంత పెద్ద తుఫాను వస్తే. కాబట్టి మనకి మెట్ట ప్రాంతము వర్షాలు తక్కువ. ఈ మెట్ట ప్రాంతంలో రైతులకు బాగా ఉపయోగపడే పథకం ఒకటి ఈ మధ్య ఈ మధ్యకాలంలో రెండు వేల పద్నాలుగు పదిహేను నుంచి ఉన్నా కూడా మళ్ళీ చేర్పు మార్పులు తీసుకొచ్చి రెండు వేల ఇరవై రెండులో ఒక జీవో ద్వారా ఎన్ఎల్ఎం అనే పథకాన్ని ఒకటి తీసుకొచ్చారు, నేషనల్ లైఫ్ స్టాక్ మిషన్ అని. దీనిలో గ్రామ గ్రామంలో ప్రతి రైతు ఉపయోగపడేటువంటి పథకం ఇది. ఈ పథకంలో మిత్రులారా, బాబు ఒక్క నిమిషం, ఇదో తమ్ముడు కూర్చోండి అమ్మ, కూర్చోండి ఒక్క నిమిషం. ఈ పథకంలో బాగా మనకు ఉపయోగపడే పథకం, అందుకని వినండి కొంచెం.
అమ్మా సైలెంట్, మీటింగ్ వినండమ్మా, ఏం ఇబ్బందిలే, అర్జెంట్ ఏం లేదు, మీటింగ్ వినండి.
రైతులకి మనకి ఏదైతే డెల్టా ప్రాంతం కాదు కాబట్టి రైతులు వాళ్ళ కాళ్ళ మీద నిలబడేటట్టుగా సొంత సొంతంగా డెవలప్ అయ్యి సొంతంగా వాళ్ళు ఆరోగ్యంగా డెవలప్ అయ్యే విధానాని కోసంగా ఈ నేషనల్ లైఫ్ స్టాక్ మిషన్ అనే పథకాన్ని తీసుకొచ్చి పెట్టారు. దీనిలో ఏంటంటే దీనిలో పది లక్షల రూపాయలు లోన్ తీసుకుంటే కేంద్ర ప్రభుత్వం మోడీ గారు ఐదు లక్షల రూపాయలు సబ్సిడీ ఇస్తారు. గొర్రెల పెంపకానికి, మేకల పెంపకానికి, పందుల పెంపకానికి, కోళ్ల పెంపకానికి, ఇట్లాంటి ఇవైతే మనకి మనకు కురిసే వర్షాలకు గడ్డి అది సరిపోద్ది, వరి పెట్టుకునే దానికి సరిపోదు. కానీ ప్రతి సంవత్సరం ఈ దీనికైతే మటుకు ప్రతి సంవత్సరం అంతో ఎంతో సరిపోద్ది. కాబట్టి ఇరవై లక్షలు లోన్ తీసుకుంటే ఒక ఎకరా భూమి ఉండి, ఒక ఎకరా భూమిలో మేత సరిపోయేటువంటి భూమి ఒక ఎకరా భూమి ఉంటే ఇరవై లక్షల రూపాయలు లోన్ ఇస్తారు. ఇరవై లక్షల రూపాయల లోన్లో పది లక్షల రూపాయలు సబ్సిడీ. అదే నలభై లక్షలు లోన్ తీసుకొని నాలుగు వందల గొర్రెలు పెట్టుకోగలిగితే ఇరవై లక్షల రూపాయల సబ్సిడీ. ఆ విధంగా అరవై లక్షలు తీసుకోగలిగితే మనము ముప్పై లక్షల రూపాయల సబ్సిడీ. అయితే మిగిలిన ముప్పై లక్షల రూపాయలు.